ఏదైతే కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎప్పుడు వచ్చింది అంటే మా హౌసింగ్ బోర్డుకి గండం వచ్చినట్టే. గతంలో 86లో నందమూరి తారక రామారావు పేరు పెట్టి మొట్టమొదటిసారి హౌసింగ్ బోర్డు స్థాపించింది నందమూరి తారక రామారావు. ఆయన వర్ధంతి ఈ రోజున. మానేయుడు, గొప్ప నాయకుడు, ఆయన ఆధ్వర్యంలో హౌసింగ్ బోర్డు ఏర్పడింది. అప్పటి నుంచి కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా హౌసింగ్ బోర్డు డెవలప్ చేసుకు వచ్చినటువంటి సందర్భాలు చూసాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో అప్పుడు కూడా హౌసింగ్ బోర్డు ల్యాండ్ అమ్మడం జరిగింది. 3,000 కోట్ల రూపాయలు అప్పుడు అమ్మారు ఇదే ల్యాండ్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. దాని తర్వాత మేము టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క గజం జాగా కూడా, ఒక్క గజం జాగా కూడా అమ్మకుండా నిరుపేదలు ఉన్నారు, మధ్యతర కుటుంబాలు ఉన్నారని చెప్పి ప్రతి దగ్గర ఏదైతే ధనలక్ష్మి సెంటర్లో ఉందో 3 ఎకరాల ల్యాండ్ 30 ఏళ్ళ పోరాడుతూ ఉంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ktr గారి నాయకత్వంలో 3 ఎకరాల ల్యాండ్ ఇచ్చి పార్క్ చేశాం. అదేవిధంగా థర్డ్ ఫేజ్లో ఆ ల్యాండ్ కూడా 3 ఎకరాలు తీసుకొని మహిళా పార్కు చేశాం. అదేవిధంగా ఇదే కేపీహెచ్బి కాలనీలో 9th ఫేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ పక్కకున్నటువంటి ల్యాండ్ 2 ఎకరాల 34 గుంటల ల్యాండ్ను ఇక్కడున్న స్థానిక కార్పొరేటర్ శ్రీనివాస్ గారు అడగంగానే కేటీ రామారావు గారు ఇమీడియట్గా పార్క్ శాంక్షన్ చేసి హెచ్ఎండిఏ కూడా అలాట్మెంట్ చేశారు. ఎన్ని రకాలుగా ఆ రోజు ప్రజలకు ఇబ్బంది జరుగుతూ ఉన్నాయంటే అన్ని రకాలుగా ఇచ్చాం. అమ్మవారి గుడికి కావాలంటే ఏదైతే అమ్మవారి గుడి థర్డ్ ప్లేస్లో ఉందో అమ్మవారి గుడి అని భక్తులు చడితే అమ్మవారి గుడికి 500 వేలు ఇచ్చాం. భగత్ సింగ్ నగర్లో ఉన్నటువంటి గుడికి కావాలంటే గుడికి ఇచ్చాం. ఎక్కడ కూడా ప్రజలకు ఉపయోగపడేట్టు చేసాం తప్ప ఈ ఇంచి జాగా కూడా 10 సంవత్సరాలు మేము అమ్మలేము, అమ్మని ఇయ్యలేము కూడా. ఈ ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ లోపల 3 గజాల 4 గజాల ల్యాండ్ అమ్ముతా ఉన్నారు. 3 గజాల 4 జాగాలు కూడా ఎక్కడైతే 3 గజాల 4 జాగాలు ఉన్నటువంటి ల్యాండ్ను కూడా ఇవాళ అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 9th ప్లేస్లో ఉన్నటువంటి ప్లేసు గతంలో స్థానిక కార్పొరేటర్ శ్రీనివాస్ గారు చెప్పి దీన్ని, ktr చెప్పి దీన్ని చిన్నగా ప్రజలకు ఉపయోగపడే విధంగా, చిన్న చిన్న వాళ్ళు కూర్చొనే విధంగా, పెద్దవాళ్ళు సాయంత్రం కూడా కూర్చోనే విధంగా అడిగితే ఆ రోజు దీన్ని కేటాయించాం. బోర్డు కూడా మీకు చూపెట్టాం. ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో 15th page కానీ, 5 పేజ్ కానీ, 9th page కానీ కేపీహెచ్బీ కాలనీ ఉన్నటువంటి 73 ప్రాపర్టీలు అమ్ముతా ఉన్నారు. ఎంత దుర్మార్గంగా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్, ఇది నిదర్శనం. మేము 10 సంవత్సరాలు పక్కకున్నటువంటి ఏదైతే సుషినామాలు పక్కకుందో 24 ఎకరాల ల్యాండ్ వేరే కబ్జాలు ఉంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్లాడి పోరాడి హౌసింగ్ బోర్డుకు చెందేటట్టుగా సుషినామాలు పక్కకున్న ల్యాండ్ను హౌసింగ్ బోర్డు చెందేటట్టు చేశాం. 24 ఎకరాల ల్యాండ్ ప్రాపర్టీ ఆ రకమైనటువంటి డెవలప్మెంట్ చేశాం తప్ప ఇట్లా ప్రజల సొత్తు అమ్ముకునే ప్రయత్నం చేయలేం.
ఈ వచ్చి 1 ఇయరే కాలేదు, హౌసింగ్ బోర్డు ఉన్న ల్యాండ్ 6 గజాలు 3 గజాలు అమ్మడం ఏంటండి నాకు అర్థం కాదండి. 6 గజాలు, 100 గజాలు, 50 గజాలు అడక తింటున్నారా మీరేమన్నా? ప్రజల సొత్తు ఇది, మీరు మర్యాదతో విత్డ్రా చేసుకోవాలి. నేను కొనుక్కున్న వాళ్ళు కూడా చెప్తా ఉన్నాను, మీరు టెండర్ గిట్ట వేసి 50 గజాలు 30 గజాలు కొనుక్కునే ప్రయత్నం చేసినా మీ జీవితంలో ఇక్కడ కట్టనీయం. మీకు వచ్చినటువంటి గవర్నమెంట్ ఉన్నా కానీ అడ్డం పడతాం, ఖచ్చితంగా ప్రజల చెందేదానికి పూర్తి బాధ్యత తీసుకుంటాం. మీరు ప్రజల సొత్తును కానీ 10% ల్యాండ్లు కానీ ఇప్పటికీ 1400 ఎకరాల ల్యాండ్ మీరు అమ్మారు హౌసింగ్ బోర్డు ప్రాపర్టీస్. మీరు ఒక స్కూల్ చూపెట్టలేరు, స్కూల్ ల్యాండ్లో బోర్డు వాతారు. అదేవిధంగా చర్చ్ ల్యాండ్, ఈరోజు చర్చ్ ల్యాండ్లో మీరు బోర్డు వాతారు. ఎక్కడ దొరికితే అక్కడ మీరు బోర్డులు వాతుకుంటా డబ్బులు వచ్చే ప్రయత్నం చేసి అమ్ముకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాను, ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాను. కేపీహెచ్బీ కాలనీ ల్యాండ్ ప్రజలకు చెందాలి తప్ప ప్రజల సొమ్ము తీసుకొని అమ్ముకొని మీరు ఎంజాయ్ చేస్తా అంటే కూకట్పల్లి శాసనసభ్యుడు మాధవరం కృష్ణారావు ఎట్టి పొలం వదిలిపెట్టడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ టెండర్లో పాలు పంచుకున్న వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. 1,25,000 1,30,000 పెట్టారు. నిజంగా నిరుపేదలకు ఇవ్వాలనుకుంటే తక్కువ ఇచ్చే ఆలోచన చేయాలి. మీరు అంత పెద్ద ప్రైజ్ పెట్టి ప్రజల దగ్గర వసూలు చేసే ప్రయత్నం చేసి 73 ప్రాపర్టీలను మీరు అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారు, కోట్ల రూపాయలు దండుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా హౌసింగ్ బోర్డు అధికారులు చెప్తా ఉన్నాను, మీరు కోవట్లా పనిచేస్తా ఉన్నారు. ఆ రోజు మీరే ఉన్నారు, ఆ రోజు మేము కాపాడగలిగాం. ఈ రోజు మీరు అమ్మే ప్రయత్నం చేసి దండుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఖబర్దార్ ఆఫీసర్లకు కూడా గవర్నమెంట్ కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను, దయచేసి ఇవన్నీ కూడా విత్డ్రా చేసుకోకపోతే కొనుక్కున్న వాళ్ళే నష్టపోతారు. దయచేసి మీరు అర్థం చేసుకోమని చెప్పి గవర్నమెంట్కి హెచ్చరిస్తా ఉన్నాం, మంత్రి గారు కూడా హెచ్చరిస్తా ఉన్నాను. సాయినగర్లో కూడా 27,000 రూపాయలకు మేము గజం కేటాయిస్తే ఈ రోజున దాన్ని 1,20,000 రూపాయలు మీరు డిమాండ్ చేస్తా ఉన్నారు. అల్పదాయ వర్గాలకు మేము ఆ రోజున రెగ్యులేషన్ చేస్తే దాన్ని కూడా ఇవాళ మేము వసూలు చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రకమైనటువంటి ప్రజలను గిట్ట ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఎమ్మెల్యేగా మీ భర్తం మా కార్యకర్తలు ఏకైస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజల పక్షాన్ని ప్రజలకు ఉన్న సొత్తును కాపాడే బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.